మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరియు ఫోటో జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నమస్కారం. పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ సాధనలో భాగంగా రాష్ట్రంలో ఉన్న రెండు వేల ఐదు వందల వివిధ విద్యా సంస్థల సమ్మేళనం ఈ ఫతి. ఆ ఫతి పిలుపు మేరకు ఈరోజు మూడవ రోజు మండే థర్డ్కు స్టార్ట్ అవుతే బందు ఈ రాష్ట్రంలో సక్సెస్ఫుల్గా అన్ని విద్యా సంస్థలకు తాళాలు వేసి బ్యానర్లు పెట్టి విద్యార్థులు మరియు అదేవిధంగా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా కాలేజీకి పోకుండా ఇది మూడవ రోజు నిర్విరామంగా బంద్ నిర్వహిస్తున్నాం. నిన్న సెకండ్ డే అంటే ఫోర్త్ రోజు జేఎన్టీయూ స్పెషల్లీ ఫార్మసీ కాలేజీలో ఎగ్జామ్స్ ఉంటే కేవలం యాభై రెండు కళాశాలలు మూస్తే అందులో తొమ్మిది కాలేజీలు మాత్రం ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. తొమ్మిదిలో కూడా నాలుగు జేఎన్టీయూ కళాశాలలు, అంటే మేము నైంటీ పర్సెంట్ బంద్లో పార్టిసిపేట్ చేయించున్నాం. పరీక్షలను కూడా వ్యతిరేకించి విద్యార్థులు సహకరిస్తున్నారు. పరీక్షలను కూడా క్యాన్సిల్ చేసిన ఫ్యాకల్టీ మెంబర్స్ సహకరిస్తున్నారు. దానికి కారణం స్కాలర్షిప్ ఫీ రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉండడం, గత నాలుగు సంవత్సరాల నుంచి డబ్బు లేకపోవడం, టూ థౌజండ్ ట్వంటీ వన్లో చేరిన విద్యార్థులు కళాశాలలకు సింగిల్ రూపాయి కట్టకుండానే నాలుగు సంవత్సరాలు బీటెక్ కోర్సు చేసి బయటికి వెళ్ళిన సందర్భం ఉంది. చాలా దుర్భర పరిస్థితిలో, తప్పని పరిస్థితిలో ఇలాంటి విద్యాసంస్థలు నడుపుతూ కళాశాలలో ఉండాల్సిన యాజమాన్యాలు బయటికి వచ్చి ఒక ఉద్యమ బాట పట్టే పరిస్థితికి వచ్చింది. అందులో భాగంగానే ఎయిత్ రోజు ఇదే ఎల్బీ స్టేడియంలో లక్ష మంది బోధన, బోధనేతర సిబ్బంది, కళాశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బందులు అందరితో పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో సమావేశం నిర్వహించబోతున్నాం. దీనికి ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, ఎలాగూ మీరు ఇస్తామన్నారు, మీరు గతంలో దసరా ముందు కొంచెం డబ్బులు ఇస్తే మేము సహృదయంతో అర్థం చేసుకొని బ్రేక్ కూడా వేయడం జరిగింది ఆనాటి ఒకరోజు బంధును. బట్ ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది నిర్విరామంగా ఇండెఫినెట్లీ సాగబోయే సమ్మె కాబట్టి మీరు ఇప్పుడు పెండింగ్ స్కాలర్షిప్ ఏదైతుందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రిలీజ్ చేయండి. మిగిలిన వాటికి ఒక road map every month next year నుంచి ఎలా ఇస్తారని చెప్పి, ఎందుకంటే మన బ్రాండ్ ఇమేజ్ చెడిపోతుంది. తెలంగాణ సౌత్ ఇండియా ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కు చాలా వాల్యూ. ఈరోజు భారతదేశమే కాదు ప్రపంచంలో హైదరాబాదులో ప్రైవేట్ కళాశాలల్లో, హైదరాబాద్ ఇంజనీరింగ్ కాలేజీలో తెలంగాణ రాష్ట్రమే కాకుండా సౌత్ ఇండియాలో చదివిన ప్రతి ఒక్కరే ప్రపంచంలో సీఈఓలుగా రాజ్యం వెళ్తున్నారు, ఉన్నత స్థానంలో ఉన్నారు. మన బ్రాండ్ ఇమేజ్ కాపాడుకోవాలంటే సమయానికి మేము శాలరీస్ ఇవ్వాలి, సమయానికి చదువులు చెప్పాలి, సమయానికి వాళ్ళకి జాబులు ఇప్పించాలి. విద్యా సంస్థలు మనుగడ సాధించాలంటే డబ్బు ఇవ్వాలి. కాబట్టి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి మరియు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయిన శ్రీ రేవంత్ రెడ్డి గారికి వినయపూర్వక రిక్వెస్టు, మీరు దయతలిచి ఈ విషయాన్ని త్వరలో పరిష్కరించండి, డబ్బులు ఇవ్వండి, మాకు మీ దగ్గర ఒక మీటింగ్ కావాలి. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఇండస్ట్రియలిస్టులతోన కన్సర్న్ పర్సన్స్ తోన మీటింగ్ ఏ విధంగా పెడుతుందో, అకాడమిక్ ఇయర్కు ఒక్కసారి ఒక్క గంట విద్యాశాఖ నిర్వహిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిచి మాట్లాడితే ఎన్నో సమస్యలు సాల్వ్ అవుతాయి. మావేమి గొంతమ్మ కోరికలు కాదు, ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి స్కాలర్షిప్లో జరుగుతున్న లోపభూయిష్టమైన కొన్ని తప్పులను కూడా నివారించి ప్రభుత్వానికి ఫైనాన్షియల్ బర్డన్ చే లేకుండా ఉండే విధంగా కూడా మా దగ్గర ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. వాటిని ఒకసారి వినాలని, ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని ఈ సమాఖ్య తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి మా విన్నపం.